Welcome to global channel Jayanthi Ameer Shetty tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. లక్ష్య సాధనలో ఎన్నో కష్టాలు ఎదురైనా పట్టిన పట్టు విడవకూడదనేది నీతి ఇమిడి ఉన్న గాథ క్షీరసాగర మదనం. ఇది కేవలం పురాణ కథ మాత్రమే కాదు, విభిన్న కోణాలలో వ్యక్తిత్వాన్ని వికసింపజేసే ఘట్టము. ఐక్యత, నిస్వార్థము, సహనము, ఆశలను సమ్మిళితము చేసే లక్ష్య సాధనకు ముందడుగు వేయాలనే విషయాన్ని చెబుతుంది. సమిష్టి కృషితో కష్టాలు కష్టాలు కోర్చి పనిచేస్తేనే అమృతం లాంటి ఉత్తమ ఫలితాలు ఇస్తాయని సత్యం బోధింపబడుతుంది. ప్రతిఫలం ఆశించకుండా సేవ చేస్తేనే విజయం సాధ్యమవుతుందని, కాలకూట విష ఆవిర్భావం లాంటి కష్ట సమయాలలో సహనముతో వ్యవహరి వ్యవహరించడం ద్వారా అనుకున్న ఫలితాలు సాధించవచ్చుననే సత్య దర్శనం కలుగుతుంది. మార్పునకు అవకాశం ఉన్న మనిషి అక్కడే ఆగిపోకూడదనే ప్రబోధం ఉంది. దేవతలు, రాక్షసులు తమ తమ శత్రుత్వాన్ని పక్కన పెట్టి ఒకరినొకరు సాయముగా ఐక్యముగా ఉండి క్షీరసాగర మదనాన్ని విజయవంతం చేశారు. ఇది ఐకమత్యం విలువను తెలుసుకో తెలుపుతుంది. కష్టమైన ఈ పనిలో ఇరుపక్షాల అమృతం వంటి ఫలితము కోసం తమ శ్రమను నిస్వార్థముగా అందించాయి. ముందర పర్వతాన్ని కవ్వముగా, వాసుకిని కవ్వపు తాడుగా ఉపయోగించి జల జలకటము సుదీర్ఘమైన కష్టమైన ప్రక్రియ. ఈ సమయంలో ఓపిక, సహనము అవసరము. సముద్ర మదనానికి ముందు దేవతలకి ఓటమి ఎదురైనా అమృతం దొరుకుతుందని ఆశతో వారు ముందుకు సాగారు. అటువంటి అవకా ఆశావాహ దృక్పథము మనకు అవసరము. అలాగే మనిషి తన సహజ గుణాలను అధిగమించి తన వివేకంతో మార్పునకు సిద్ధపడాలి. కలిసి కృషి చేస్తేనే ఉత్తమ ఫలితాలు లభిస్తాయని, కష్టాలను ఓపికతో ఎదుర్కొంటే విజయం సాధ విజయం సాధించవచ్చునని సందేశాన్ని క్షీరసాగర మదనం కథలో గమనించవచ్చు. ఎంత కష్టపడితే మనిషికి దేవతలు, రాక్షసులు ఇద్దరు ఐక్యతతో కష్టపడితేనే క్షీరసాగరంలో అమృతం వచ్చింది. మొదట కాల కాలకూటమే వచ్చింది. అది పరమశివుడు తన కాలంలో పెట్టుకున్నాడు. తర్వాత ఐరా ఐరావతము, తర్వాత కల్పవృక్షము ఇవన్నీ వచ్చాయి. ఎంత మనిషి మన మనిషిలో కూడా పట్టుదల, కృషి, నేర్పు అయి ఉంటేనే మామూలుగా ఏదైనా సాధించగలుగుతారు. అంతలా క్షీరసాగర మదనంలోనే రాక్షసులు, దేవతలు సర్ బద్ధ శత్రువులు వాళ్ళు ఒకటై జిలికితేనే అమృతం వచ్చింది. ఈ మనిషి అయినా అంతేను, పట్టుదలతో చేస్తేనే ఏదైనా సాధించగలరని దీనికి అర్థము. దేనైనా పట్టుదల ఉండాలి, ఏదైనా పట్టుదల, దీక్ష ఉండాలి మనిషికి. అమృతం పుట్టింది, అమృతం ఎట్ట పుట్టింది అంటే అది జిలికితేనే సముద్రాన్ని మందరగిరి పర్వత మందరగిరి పర్వతాన్ని కవ్వంగా చేసుకొని విష్ణుమూర్తి తాబేలు అవతారం ఎత్తి ఎక్కి ఎత్తి దాన్ని పడిపోకుండా కింద ఉంటేనే దాని కవ్వం జీలకర్ర. అట్నే పిల్లలు ఏమన్నా పని చేయాలంటే తల్లి తండ్రి కృషి ఫలితం ఉండాలా. ముఖ్యంగా తల్లి ఫలితం ఉండాలి, తల్లి పట్టుదల ఉండాలా. బిడ్డలు పైకి తేవాలి అంటే తల్లి పట్టుదల దీక్ష ఉంటేనే ఆ పిల్లలు పైకి వస్తారు. విష్ణుమూర్తి మందరగిరి పర్వతం పడిపోతూ ఉంటే జ కవ్వంగా జలగొట్టడానికి ప పడిపోతూ ఉంటే విష్ణుమూర్తే అవతారం ఎత్తి, తాబేలు అవతారం ఎత్తి పడిపోకుండా కింద పడ్డాడు కదా, కింద నిలబడ్డాడు కదా. అట్టే తల్లి బిడ్డలు ప చెడుదారుల్లో మంచి పట్టుదలతో కృషితో ఏమన్నా చెయ్యాలి అంటే తల్లే ఒక తాబేలుగా, అంటే విష్ణుమూర్తి తాబేలు అవతారం ఎత్తి కవ్వం పడిపోకుండా, ఆ మందరగిరి పర్వతం పడిపోకుండా ఉండే ఉండేడు కాబట్టి అట్లాగే తల్లి కూడా అట్టే ఆ తాబేలు మోస్తలేను. మందరగిరి పర్వతం అంటే తండ్రి, తండ్రి వాసుకి అంటే వాసుకి జలగొడితేనే కదా, వాసుకి విషం కక్కుతున్నా కూడా జలగొట్టింది కదా దా కవ తాడుగా. అట్లాగే మనం ఏమన్నా పని చెయ్యాలి అంటే తల్లి తండ్రి అందరూ మన పట్టుదల కృషి అంతా ఉండాలా. అందరు ఉంటేనే దాంట్లో అమృతం పుట్టింది. తల్లి తండ్రి మామూలు మన కృషి ఉంటేనే మనం దేంట్లో అయినా రాణించగలుగుతాము. ఒక దాంట్లో కానీ, ఒక డాక్టర్ కావాలన్నా, ఒక ఇంజనీర్ కావాలన్నా, ఒక ఏది కావాలన్నా మనం మనలో పట్టుదల ఉంటేనే మనం ఎదగదల అవుతాము. కృషితో నాసి దుర్ నాస్తి దుర్భిక్షం దుర్భిక్షం అంటారు. మన కృషి మన కృషి లేనిది ఏది ఏది జరగదు. మన కృషే ఉండాలా. వాస్తవంగా మన తల్లిదండ్రులు ఎంత చేసినా కూడా పిల్లలు వాళ్ళకై వాళ్ళు రావాలా అంటే వాళ్ళలో వాళ్ళల్లో ఉండాలి. అది వాళ్ళల్లో ఇది ఈ పని మనం చెయ్యాలి, ఇది మనం సాధించాలి అని వాళ్ళకు ఉండాలి దీక్ష. వాళ్ళకి దీక్ష లేనిదే ఇప్పుడు చాలామంది తల్లిదండ్రి మా బిడ్డలు ఇంజనీర్లను చేయాలా, డాక్టర్లను చేయాలా, మంచోళ్ళని చేయాలనుకుంటారు. పిల్లల్లో లేనిదే వాళ్ళు వాళ్ళు ఎంత కష్టపడినా వాళ్ళు ఏం చేస్తారు? పిల్లల్లో కూడా ఉండాలా ఏదైనా దీక్ష పట్టుదల, నేను ఇది సాధించాలి, నేను డాక్టర్ అవ్వాలి, నేను ఇంజనీర్ అవ్వాలి, నేను పలాని ఇది అవ్వాలి. అబ్దుల్ కలాం చూడండి, అబ్దుల్ కలాము ఎట్ట ఎట్ట కృషి చే ఆయన ఎట్ట రికార్డు, ఆయన గిన్నీస్ బుక్లో నిలబడిపోయాడు కదా.